హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల 29న అతి పెద్ద అమావాస్య రాబోతుంది. ఇది శనివారం రోజు వస్తున్న పాల్గొన అమావాస్య. పాల్గొన అమావాస్యకే కొత్త అమావాస్య అని పేరు. ఉగాది ముందు వస్తుంది గనుక దీనికి కొత్త అమావాస్య అని పేరు. కొత్త అమావాస్య కాబట్టి దీనికి కొత్త అమావాస్య అని పిలుస్తారు. ఈరోజు సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. అయితే ఈ రోజున ఎవరైతే మర్చిపోకుండా చక్కగా ఈ 2 వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో వారికి మీ సుడి తిరిగిపోతుంది, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. వారికి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది, వారికి కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. అంతేకాదు, ఉగాది ముందు వచ్చే ఈ అమావాస్య రోజున ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే కొత్త సంవత్సరంలో కోట్లు దూసుకువస్తాయి అని మనకు పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి మర్చిపోకుండా చక్కగా ఈ అమావాస్య తిథి రోజున ఈ 2 వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. గుర్తు పెట్టుకోండి, ఇందులో మనకు ఎన్ని వస్తువులు చెప్పుకున్నా సరే మీరు 2 వస్తువులను మాత్రం తప్పకుండా ఇంటికి తెచ్చుకోండి. ఇలా మీరు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కూర్చొని తిన్నా తరగని ఆస్తి మీ సొంతం అవుతుంది. ఐశ్వర్యం వస్తుంది. అమ్మవారి అనుగ్రహంతో చక్కగా ఉండగలుగుతారు. కాబట్టి ఈ వస్తువులను ఖచ్చితంగా మీరు మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వల్ల మీరు యోగాలు ప్రాప్తిస్తాయి. అమ్మవారి మీ ఇంట్లో ఉండడానికి, అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కలగడానికి అవకాశం ఉంటుంది. మనకు మార్చి 29వ తేదీన శనివారంతో కూడిన కొత్త అమావాస్య వస్తుంది. అందులోనూ ఈరోజు గ్రహణం ఏర్పడుతుంది. ఇది పరమ పవిత్రమైన రోజు అని పండితులు చెప్పుకుంటున్నారు. మన గ్రహణాన్ని ఇంకా భావించినప్పటికీ కూడా అమావాస్య చాలా శక్తివంతమైనదని పండితులు చెప్తూ ఉన్నారు. అందులోనూ ఈ అమావాస్య ఉగాదికి ఒక రోజు ముందు వస్తుంది కాబట్టి ఈ అమావాస్య రోజు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే ఇక కొత్త సంవత్సరంలో మీకు అంత అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు. మీ ఇల్లు స్వర్గంతో సమానంగా మారుతుంది. అంత మంచి రిజల్ట్ చూడగలుగుతారు, ఆశ్చర్యపోతారు. చక్కగా ఉపయోగపడే వస్తువులు ఇవి కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఈ వస్తువులను తెచ్చుకొని ఈ విధంగా పరిహారం చేసుకోండి. ఇక మీకు తిరుగులేని యోగాన్ని పొందండి. అసలు అమావాస్య రోజు ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది కనుక స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే నార్మల్గా మన సాంప్రదాయాల ప్రకారం అమావాస్యకు చాలా శక్తి ఉంది. అందులోనూ ముందు ఉగాదికి ముందు వచ్చే అమావాస్య కట్ల కొత్త అమావాస్య ముందు వచ్చే అమావాస్య చాలా శక్తి ఉంటుంది. ఇట్లాంటి అమావాస్య 100 సంవత్సరాల క్రితం మనకు వచ్చింది. ఇది ఎన్నో ఏండ్లకు వస్తున్న అమావాస్య గ్రహణం. అలాగే ఉగాదికి ఒకరోజు ముందు వస్తుంది. ఈ అమావాస్య పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజున ఈ వస్తువులు ఖచ్చితంగా తెచ్చుకోవాలి, ఇంటికి తెచ్చుకోవాలి. అలా గనక తెచ్చుకున్నట్లయితే మంచి ఫలితం వస్తుంది. ఇట్లాంటి తిదివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు చక్కగా మనం కొన్ని వస్తువులను కొనుక్కోవాలి. ఇంటికి తెచ్చుకోవడం వల్ల మన సంపద రెట్టింపు అవుతుంది. మన ఇంటికి లక్ష్మీదేవి వరిస్తుంది. మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఆ తల్లి మనల్ని చక్కగా చూసుకుంటుందని puranalu కూడా చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రోజున మీరు మర్చిపోకుండా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు చాలా శక్తివంతమైనవి, చాలా పవిత్రమైనవి, అలాగే కాకుండా చాలా శక్తితో కూడినవి. ఎందుకంటే ఈ అమావాస్య ఉగాది పండుగకు ముందు వస్తుంది కాబట్టి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే సంవత్సరం పొడవునా కూడా మనకు ఐశ్వర్య ప్రాప్తి చేసుకోగలుగుతాం, మనం పొందగలుగుతాం. ఈ కొత్త సంవత్సరం అమావాస్య అనేది ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటుంది. కానీ ఈరోజు గ్రహణం అనేది రాత్రి సమయంలో ఏర్పడుతుంది. రాత్రి సమయంలో ఏర్పడుతుంది కాబట్టి ఈ గ్రహణ ప్రభావం అనేది మనకు ఉండదు. రాత్రి సమయంలో మనకు సూర్యుడు కనిపించడు కదా, కాబట్టి ఈ గ్రహణం మనకు కనిపించదు. ఎఫెక్ట్ ఎంతో కొంత ఉన్నప్పటికీ కానీ గ్రహణం అనేది మనకు కనిపించదు. కనుక ఏమిటి అంటే ఈ గ్రహణ విషకిరణాలు మన ఇంటిపై పడకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు చక్కగా వేపదండలు మీ గుమ్మానికి కట్టుకోండి. 2 వేపదండలు కట్టుకోండి. లేదంటే చక్కగా రావి ఆకులను తోరణంలాగా కట్టండి, మీ ఇంటికి కట్టుకోండి. ఈ గ్రహణం రాత్రి సమయంలో ఏర్పడుతుంది. రాత్రి 6:20 నుండి రాత్రి 9:50 వరకు ఉంటుంది ఈ గ్రహణం. ఈ రాత్రి సమయంలో ఏర్పడుతుంది కాబట్టి ఈ గ్రహణ నియమాలు పాటించకపోయినా పర్వాలేదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అమావాస్య రోజు ఖచ్చితంగా మనం పరిహారాలు చేయాలి. కొన్ని పరిహారాలు మన ఇంటికి చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. అమావాస్య అమ్మవారికి చాలా ఇష్టం. అమ్మవారు అమావాస్యను చాలా ఇష్టపడతారని మనకు పండితులు puranalu చెప్తూ ఉన్నాయి. కొంతమంది అమావాస్య అంటేనే చాలామంది భయపడిపోతూ ఉంటారు. ఏదో జరిగిపోతుందని, ఏదో అయిపోతుందని, ఏమవుతుందో అని కూడా తెలియదు. ఇలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కానీ అమావాస్య భయపడవలసిన అవసరం లేదు. గుర్తుపెట్టుకోండి, ఈ అమావాస్య రోజు ఈ 2 వస్తువులను ఇంటికి తెచ్చుకోండి, పరిహారం చెయ్యండి. ఇలా తెచ్చుకుంటే భయం, ఆందోళన ఇవన్నీ కూడా పోతాయి. ఎప్పుడూ కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మానవుడు ఎంత భయపడతాడో జీవితం అంతా ఎదగలేడు. ఎప్పుడూ కూడా భయం అనేది ఉండవద్దు. కాబట్టి భయపడకుండా మీరు కొన్ని విధి విధానాలను ఈ రోజున ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఈరోజు అమావాస్య గ్రహణం ఉంది బ్రహ్మాండంగా ఈరోజు. కాబట్టి ఈ ఒక్క ఉప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి. మీరు గుర్తుపెట్టుకోండి, ఉప్పును అమావాస్య రోజున ఇంటికి తెచ్చుకోండి. మనం కొన్ని ఇంటికి తెచ్చుకుంటే అమ్మవారి చేతులతో మనం ఇంటికి తెచ్చుకున్నట్లు వారం అవుతాం. లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావడానికి, మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవడానికి మాత్రం కావలసినంత ఐశ్వర్యాన్ని ఆ తల్లి మనకు ఇవ్వడానికి ఈ ఉప్పు ప్యాకెట్ అనేది ఉపయోగపడుతుంది. ఉప్పు అమ్మవారికి చాలా ఇష్టం. ఉప్పు సముద్రం నుండి పుట్టింది. లక్ష్మీదేవి కూడా పాల సముద్రం నుండి, పాల కడలి నుండి పుట్టింది. కాబట్టి చక్కగా ఉప్పు ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకోవాలి. మహా అయితే 20 రూపాయలు ఉంటుంది. 20 రూపాయలు పెట్టి మనం గల్లులుప్పు ప్యాకెట్, సాల్టు, గల్లలుప్పు, ఇలా రకరకాల ఉప్పు అని పిలుస్తాం కదా, ఉప్పు ప్యాకెట్ 20 రూపాయలు పెడితే వచ్చేస్తుంది. ఈ అమావాస్య రోజున మనం ఇంటికి తెచ్చుకోవాలి. ఈ ఉప్పుని మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఖచ్చితంగా పూజ గదిలో పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనకు తరగని ఐశ్వర్యం వస్తుంది, చక్కగా యోగం కలుగుతుంది. ధనానికి కూడా ఎప్పుడూ కూడా ఎటువంటి లోటు అనేది ఉండదు. డబ్బు నిరంతర ప్రభావంలాగా రావడానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా అనేవి చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకు పురాణాల గ్రంథం చెప్తుంది. శాస్త్రాల ప్రకారం అమావాస్య తిథి రోజున ఉప్పు ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుందని కూడా మనకు పురాణ గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మన పురాణాలలో మన పూర్వీకులు అమావాస్య తిథులలో వచ్చిన రోజు ఉప్పు ప్యాకెట్ను తెచ్చుకొని అందులో డబ్బు పెట్టుకునేవారు. ఒక బౌల్లో లేదంటే ఒక చిన్న పాత్రలో గుప్పెడంత ఉప్పు పోసేసి ఆ ఉప్పులో 11 రూపాయలు కానీ 5 రూపాయలు కానీ పెట్టేసి అమ్మవారి ముందు పెట్టేవారు. ఇప్పటికీ కూడా కొన్ని గ్రామీణ ప్రాంతాలలో ఇలా చేస్తూ ఉన్నారు. మార్వాడీసు ఈ పరిహారం ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇలా చేస్తే డబ్బు అనేది ఎప్పుడూ కూడా రెట్టింపు అవుతుంది. ఉప్పులో డబ్బు పెడితే మనకు రెట్టింపు అవుతుంది. ఎప్పుడూ కూడా మొదటి జీతం రాగానే ఉప్పులో పెట్టుకోవాలి. ఇలా కొన్ని గ్రంథాలు కూడా చెప్తూ ఉన్నాయి. కాకపోతే ఇలా కొన్ని సంవత్సరాల తర్వాత వచ్చే అమావాస్య తిథి రోజున ఖచ్చితంగా ఉప్పు ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకుని ఈ బౌల్లో పోసి అందులో డబ్బులు పెట్టి మనం ఈ పూజ గదిలో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మనకు తరగని సంపద వస్తుంది, కలుగుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఉప్పుతో పెట్టిన డబ్బును ఏదైనా పెద్ద వస్తువు కొనుగోలు చేసేటప్పుడు ఈ పూజలో పెట్టిన డబ్బును అందులోనూ ఈ వస్తువులను ఎక్కువగా ఫ్యూచర్ ఇస్తుంది. లేదా డబ్బును మనం దాచుకోలేము, వాడుతాం అనుకున్నప్పటికీ చక్కటి యోగం కలుగుతుంది. ఈ డబ్బు అదృష్టంగా భావించబడుతుంది. ఆ డబ్బుకు చాలా శక్తి ఉంటుంది కూడా, ఒక నమ్మకం ఉంది. కాబట్టి మీరు ఇలా చెయ్యండి. ఒకవేళ ఈ పెట్టిన డబ్బులను ఏం కొనుక్కోకపోతే మీ బీరువాలో పెట్టుకోవచ్చు. ఇలా కూడా మీకు మంచి ఫలితం వస్తుంది. కనుక ఉప్పును ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేసుకోండి, కొన్ని రకాల విధి విధానాలను ఆచరించుకోండి. ఉప్పుతో దిష్టి తీసుకోవడం, ఉప్పు పరిహారం చేయటము, ఉప్పుతో కొన్ని రకాల ఇబ్బందులను తొలగించుకోవడానికి ఇట్లాంటి వాటికి ఉప్పును వాడుకోవచ్చు. కాబట్టి ఇలా చేయండి, మంచి ఫలితాలు వస్తుంది, మీ జీవితం మారిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అమావాస్య తిథి రోజు ఉప్పు ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకోండి, తప్పనిసరిగా తెచ్చుకోండి. కానీ గుర్తుపెట్టుకోండి, నార్మల్గా వంటల్లో వాడే సాల్ట్ తెచ్చుకోకండి, అది పెద్దగా ఫలితాలు రావు. గల్లలుప్పు ప్యాకెట్ మాత్రమే, అనగా రాక్ సాల్ట్ మాత్రమే మనం ఇంటికి తెచ్చుకోవాలి. ఇది గుర్తుపెట్టుకుంటే మనకు తరగని ఐశ్వర్యంతో పాటు సంపద పెరుగుతుంది, డబ్బు బాగా దూసుకు వస్తుంది. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే, ఇప్పుడు మనం రెండు వస్తువుల గురించి చెప్పుకుందాం. ఈ రెండిటిలో నుంచి ఏదో ఒక వస్తువు దొరుకుతుందో ఆ వస్తువు తెచ్చుకోండి. ఏదైతే లభిస్తుందో అది మనకు తెచ్చుకోవాలి. అందులో ఒక వస్తువు ఏమిటి అంటే, తెచ్చుకోవాల్సిన వస్తువు ఏమిటి అంటే, మరి ఇప్పుడు ముందుగా పసుపు. అమావాస్య రోజున మనం పసుపు కొని తెచ్చుకుంటే చాలా చాలా మంచి ఫలితం వస్తుంది. పసుపు ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి మనల్ని ఇష్టపడుతుంది. అలాగే అంతేకాకుండా అమావాస్య రోజు పసుపును ఇంటికి తెచ్చుకోవడం వల్ల మనకు తరగని ఐశ్వర్యంతో పాటు చక్కటి యోగం కూడా కలుగుతుంది. అష్టైశ్వర్యాలు ప్రాప్తింపబడేలాగా ఆ తల్లి చేస్తుంది. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది. మన ఇంట్లో శుభకార్యాలు జరగక కొన్ని సంవత్సరాలు అయిపోతుంది. మనకు ఇంట్లో ఏ శుభకార్యం జరగడం లేదని బాధపడుతూ ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు ఈ అమావాస్య తిథి రోజు పసుపును కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల ఇంట్లో ఖచ్చితంగా ఏదో ఒక శుభకార్యం అనేది జరుగుతుంది అని మనకు పురాణ గ్రంథం చెప్తుంది. గ్రంథాల ప్రకారం పసుపును ఇంటికి తెచ్చుకోవడం వల్ల మనకు ఒక పసుపు ప్యాకెట్ తెచ్చుకుంటే మంచి ఎనర్జీ అనేది వస్తుంది. చెడు అనేది ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఆ తల్లి కూడా మన ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది, స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. ముఖ్యంగా ఈరోజు తెచ్చుకున్న వస్తు పసుపును మన శరీరానికి పెట్టి స్నానం చేయవచ్చు, లేదా పసుపు ప్యాకెట్ను పసుపును కాళ్ళకు రాసుకోవచ్చు, పూజ కోసం ఉపయోగించవచ్చు. మన కష్టాలను నుండి బయటపడే ఏదైనా సరే పరిహారం చేసుకోవచ్చు. పసుపును వంటగదిలో వాడుకోవచ్చు లేదా pariharalu చేసుకోవచ్చు. కాబట్టి మీ వీలును బట్టి పసుపు ప్యాకెట్ను తెచ్చుకోండి. ఈ రోజున అమావాస్య గ్రహణం ఉంది కాబట్టి ఆ పసుపు ప్యాకెట్ను 10 రూపాయలు పెట్టి కొని తెచ్చుకున్న తర్వాత ఒక గ్లాసును తీసుకొని అందులో కొన్ని నీళ్లు పోసేసి కొద్దిగా పసుపు పోసి కొంచెం గల్లలుప్పును వేసి ఆ నీటిని మీ ఇంట్లో హాల్లో పెట్టి మీరు ఆ రాత్రంతా అలా వదిలేసిన తర్వాత ఆ నీటిని తీసుకొని వెళ్ళి బయట పడవేయండి. ఇలా చేసినట్లయితే మీ ఇంట్లో ఉన్న దృష్టి మొత్తం కూడా బయటకు వెళ్ళిపోతుంది. మీరు అదృష్టవంతులుగా మారిపోతారు. అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీకు కావలసినంత ఆస్తి ఐశ్వర్యం ఇస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి చక్కటి ఫలితాన్ని పొందండి. అలాగే అంతేకాకుండా పసుపు మంగళకరమైనది. పసుపును ఈరోజు కొని ఇంటికి తెచ్చుకుంటే మంగళకరమైన కార్యక్రమాలు జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. కనుక మనం పురాణాల గ్రంథాలు చెప్తుంది కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత తెచ్చుకోవాల్సిన వస్తువు అంటే యాలుక్కాయలు. యాలుక్కాయలు లక్ష్మీదేవికి చాలా ఇష్టపడుతుంది. యాలుక్కాయల పరిహారం కొన్ని యాలుక్కాయలను కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల అమ్మవారు అయితే చాలా ఇష్టం. తిది వార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు యాలక్కాయలను ఇంటికి తెచ్చుకోవడం వల్ల అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈరోజు ఈ వస్తువులలో నుంచి ఏ ఒక్క వస్తువునైనా సరే కొని ఇంటికి తెచ్చుకొని ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.